కొంతమంది కాంగ్రెస్ నాయకులమని చెప్పుకునే కేకే మహేందర్ రెడ్డి యొక్క చెంచాలు కేటీఆర్ గారు సిరిసిల్లాకి ఏం చేశారు, పద్మశాలి సామాజిక వర్గానికి ఏం చేశారు, అసలు సిరిసిల్లాలో కేటీఆర్ గారు చేసింది ఏమీ లేదు అని నోటికి ఎంత అంత ఇష్టం ఉన్నట్టు మాటలు మాట్లాడడం జరిగింది. మేము వారికి ఒకటే చెప్పదలుచుకున్నాం, ఇవాళ సిరిసిల్లాలో పద్మశాలి సామాజిక వర్గం ఎంతో కొంత మేరకు సంతోషంగా ఉందంటే కేవలం కేటీఆర్ గారి వల్ల, బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందు దిక్కు దివానా లేని పరిస్థితి, దిక్కుతోచని పరిస్థితి, గోడల మీద నేతన్న ఆత్మహత్యలు వద్దన్న అనేటువంటి పరిస్థితి నుంచి ఇవాళ సగర్వంగా నేత కార్మికులు పనిచేసుకొని బతకగలుగుతున్నారంటే కేటీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన బతుకమ్మ చీరలు అనే స్కీమ్ వల్లనే. దీన్ని ఏదో మసిపూసి మారేడుగా చేద్దాం, పద్మశాలలో కేటీఆర్ గారు ఏం చేయలేదు అని ఎంత చెప్పినా కూడా సిరిసిల్లాలోని పద్మశాలి సామాజిక వర్గం మొత్తం కేటీఆర్ గారు వెంట ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వీళ్ళు ఏం మాట్లాడారు, నిన్నటికి నిన్న సిరిసిల్లాలో కార్మికులకు ఏం చేయలేదు, కొంతమందికి మాత్రమే మేలు జరిగే విధంగా బతుకమ్మ చీరల స్కీమ్ తీసుకొచ్చిర్రు అని చెప్పి మాట్లాడారు. స్వతహాగా నేను నేత కార్మిక కుటుంబానికి చెందినటువంటి, నాకు కూడా పవర్ లూమ్స్ ఉన్నాయి, నాలుగు జోళ్ళ కార్ఖానా మెయింటైన్ చేసుకుంటాను. ఒకప్పుడు వర్కర్కు వారానికి పదిహేను వందల రూపాయలు వస్తే గగనమైన పరిస్థితి, నెలకు ఐదు వేల రూపాయలు సంపాదిస్తే అప్పుడు ఎంతో కొంత కుటుంబాన్ని పోషించుకునేటువంటి పరిస్థితి. ఇవాళ రెండు వేల పద్నాలుగు తర్వాత ఒక్కొక్క వర్కర్కు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చిన మాట వాస్తవం కాదా? వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటున్న మాట వాస్తవం కాదా? అదే కాకుండా యారన్ మీద టెన్ పర్సెంట్ సబ్సిడీ అని పెట్టి అది కే నేరుగా కార్మికుల ఖాతాల్లోకి వెళ్ళే విధంగా ఈ బతుకమ్మ చీరలో టెన్ పర్సెంట్ కూడా కార్మికులకు కేటాయించిన ఘనత కేటీఆర్ గారిది. ఇవన్నీ మీరు ఎవరిని తప్పుదోవ పట్టించడానికి ఇటువంటి ప్రేలాపనలు చేస్తూ ఉన్నారు. కేటీఆర్ గారు ఎస్సీలను ఏదో అన్నారని, ఇది అన్నారని చెప్పేసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. కొంచెమన్నా తలకాయలున్న మాటలు ఎవ్వడూ ఇటువంటి మాటలు మాట్లాడాడు. ఎందుకంటే ఇదే కేకే మహేందర్ రెడ్డి మొన్న బతుకమ్మ చీరల గురించి అడిగితే ఏం మాట్లాడిండు? కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంచెమన్నా సిగ్గు శరం ఉండాలా? పద్మశాలి సామాజిక వర్గాన్ని కించపరిచే విధంగా పాపడాలు అమ్ముకోరి, నిరోధులు అమ్ముకోరి అని మాట్లాడిన మాటలు అందరికీ గుర్తులేవా? ఇంకా నిన్న సిగ్గు లేకుండా అదంతా మార్ఫింగ్ చేసిర్రు, ఎడిటింగ్ చేసిర్రు అని మాట్లాడుతారు. చలో గాంధీ కాడికి రారి, ఒరిజినల్ ఆడియో క్లిప్ మేము బయట పెడతాం, ఈయన ఏం మాట్లాడిండో, ఈ పెద్ద మనిషి ఏం మాట్లాడిండో. కేటీఆర్ గారు సిరిసిల్లాకి ఏం చేయలే, సరే కేటీఆర్ గారు సిరిసిల్లాకి ఏం చేసిర్రో నేతన్న చౌక్ దగ్గర మేము బహిరంగ చర్చకు సిద్ధం. కేకే మహేందర్ రెడ్డి వస్తాడా? పద్మశాలి సామాజిక వర్గానికి ఎంత మేలు చేసిండు అనేది మేము రికార్డులతో సహా మేము చూపిస్తాం. నువ్వు నేతన్న చౌక్ వద్ద బహిరంగ చర్చకు సిద్ధమా? ఎందుకు ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు? అరే నువ్వు నేత కార్మికులకి ఏమైనా సంక్షేమ కార్యక్రమాలు చేయాలనుకుంటే చెయ్యి, అంతేగాని ఎప్పటికీ కేటీఆర్ ఏం చేసిండు, కేటీఆర్ ఏం చేసినాడు, కేటీఆర్ ఏం చేసినా ప్రతి ఒక్కరికి తెలుసు. సిరిసిల్లలో పుట్టిన పూర్వం దగ్గర నుంచి చచ్చిపోయే ముసలుల వరకు పద్మశాలి సామాజిక వర్గానికి ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకా ఏం మాట్లాడుతూ ఉన్నారు? కొంచెం మన తలకాయ ఉండాలి మాట్లాడితే.
కేటీఆర్ను తిట్టాలా, లేకపోతే మీరు మీటింగ్లు పెట్టాలా, మొత్తం బీఆర్ఎస్ పార్టీకి అగెనిస్ట్గా మాట్లాడాలా, అట్లయితే మేము మీ బిల్లులు ఇస్తాం అని వాళ్ళ వ్యక్తిగతంగా ఇష్టం లేకపోయినా మీదికి తిట్టిపిచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది కాకుండా ఇంకో మాట మాట్లాడుతూ ఉన్నారు, ఏంది పవర్ లూమ్ సబ్సిడీ కేటీఆర్ గారు ఎత్తేసారు. అసలు ఏమన్నా అర్థం ఉన్న దానిలో? గత పది సంవత్సరాల్లో ఎన్నడూ కానీ పవర్ లూమ్ సబ్సిడీ అనే సమస్య రాలే. మరి మీరు రాగా ఎనిమిది నెలల్లో ఎందుకు చాలా? ఎందుకు? ఒక్కటే కారణం, సిరిసిల్లాలో పద్మశాలి కార్మికుడు బతకద్దు, పద్మశాలి సామాజిక వర్గం ఉండద్దు, గతంలో లెక్క బొంబాయి, భీమండి, సూరత్ వలస పోవాలా, ఫ్యామిలీలకు దూరం ఉండాలా, ఇది ఒక్కటే కారణం పెట్టుకొని because of non Padmashali community వాళ్ళతోని ఇదంతా కుట్ర చేపిస్తూ ఉన్నారు. ఎందుకు? ఎందుకు ఒకటే ఒక కారణం, మీకు ఓట్లు లేకపోతే గింత చిన్న చూపా? అరే మీకు ఏమైనా రాజకీయంగా ఉంటే రాజకీయ నాయకులతో పెట్టుకొని మధ్యలో నేత కార్మికులు ఎందుకు బలి చేస్తూ ఉన్నారు? వాళ్ళ ఆకలి చావులకు ఎందుకు గురి చేస్తూ ఉన్నారు? మొన్న అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి గారు మంత్రి అని చెప్పారు, బాజాబ్తా మేము ఆర్డర్ ఇయ్యం, మేము బతుకమ్మ చీరలు ఇయ్యం, బతుకమ్మ స్కీమ్ ఉండదు అని చెప్పారు. తెల్ల తేటం తెల్లం అయిపోయింది కాంగ్రెస్ పార్టీ వైఖరి అనేది. ఏంటంటే మేము ఆర్డర్లు ఇయ్యము, మీకు నడిపితే నడిపించుకోరు, లేకపోతే బంద్ పెట్టుకోరు, లేకపోతే ఆత్మహత్య చేసుకోరు. ఇప్పుడు పన్నెండు మంది చచ్చిపోయారు, ఇంకా వెయ్యి మంది చచ్చిపోయినా కూడా మాకు వచ్చే ఇబ్బంది ఏం లేదు. ఈ పన్నెండు మంది చచ్చిపోయినా కూడా కనీసం పరామర్శలు, దానికి ప్రభుత్వం తరఫున ఎక్స్గ్రేషియా లేదు, ఏది లేదు. వాళ్ళ కుటుంబాలు ఆకలితో అలమటిస్తూ ఉన్నాయి. దానికి నైతిక బాధ్యత ఎవరు వహిస్తారు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వహిస్తారా, లేకపోతే స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు వహిస్తారా? చెప్పండి, దీనికి సమాధానం చెప్పాలి కదా. ఎందుకంటే నేను ఒకటే సవాల్ చేస్తున్నా, బహిరంగ చర్చకు బీఆర్ఎస్ పార్టీ పక్షాన పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన నేను బాధ్యత సవాల్ ఇస్తున్నా. కేకే మహేందర్ రెడ్డి, నువ్వు నేతన్న చౌకురా, మేం ఏం చేసినాం పది సంవత్సరాల్లో పద్మశాలి సామాజిక వర్గానికి కానీ సిరిసిల్లకు కానీ అనేది బాధ్యత చూపిస్తాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు ముఖం ఉంటే నేతన్న చౌక్ వచ్చి మాట్లాడు. ఏం మాట్లాడతావు? రాజకీయంగా విభేదాలు పెట్టుకొని అనవసరమైన నేత కార్మికుల బతుకులతో ఆటలాడుతూ ఉన్నావు. కొంచెం అని ఉండాలి కదా. కార్మికుల పుట్టగొట్టే విధంగా గతంలో ఇచ్చినటువంటి బిల్లులను వీళ్ళు ఉత్పత్తి చేసినటువంటి గుడ్డను కూడా లెక్కలోకి తీసుకోకుండా కావాలని దాన్ని ఎటు కాకుండా చేయాలనే కుట్ర కూడా జరుగుతూ ఉన్నది. మేము చెప్తా ఉన్నాం, సిరిసిల్లాలో ఉత్పత్తి అయిన ప్రతి ఒక్క మీటర్ను ప్రభుత్వం కొనుగోలు చేయాల్సిందే. ఇది కాకుండా అతిపెద్ద విమర్శ ఏంటంటే పది సంవత్సరాల్లో ఇచ్చినటువంటి బతుకమ్మ ఆర్డర్ మొత్తం సిరిసిల్లాలో నాలుగు నెలలు మాత్రమే ఉపాధి కల్పించారు. నాలుగు నెలలు మాత్రమే, తొమ్మిది నెలలు ఎనిమిది నెలలు నేత కార్మికులు పస్తులున్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. తెలితే తెలుసుకొని మాట్లాడుర్రి, లేకపోతే నోరు మూసుకొని ఇట్లా వండుకోర్రి. బతుకమ్మ ఆర్డర్ అనేది కొన్ని రోజులు నడుస్తుంది. ఆర్వీఎం రాజీవ్ విద్యా మిషన్ కింద స్కూల్ యూనిఫామ్ల క్లాత్ కొన్ని రోజులు నడుస్తుంది. క్రిస్మస్ అది కొన్ని రోజులు నడుస్తుంది. రంజాన్ తోఫా కొన్ని రోజులు నడుస్తుంది. మొత్తానికి మొత్తంగా తొమ్మిది నుండి పది నెలలు నేత కార్మికులకు పని కల్పించే విధంగా రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు ఏ నేత కార్మికుడు ఆకలి చావులు చావద్దని చెప్పే ఉద్దేశంతో ప్రభుత్వ కార్యక్రమాలు పెట్టి మరి ఉపాధి కల్పించింది. ఇది తెలిసి తెలియకుండా మాట్లాడితే వీళ్ళకి ఏం మాట్లాడాలి? వీళ్ళకు టాకా అంటే తెలియదు, భీమ్ అంటే తెలియదు, మీటర్ అంటే తెలియదు, పీకులు అంటే తెలియదు, ఎవరికి ఏం తెలియదు. అచ్చయితే అంత ఎంత ఎగురుతుర్రు. లేచినోడు లేవనోడు ఒకటే మాట మాట్లాడా. పద్మశాలి సామాజిక వర్గం గురించి మాట్లాడేటప్పుడు ఆ నేత కార్మిక వ్యవస్థలో ఎన్ని అంచెలు ఉంటాయి, అసలు ఏం జరుగుతుంది అనేది తెలిసినోడు మాట్లాడితే అర్థం ఉంటుంది. ఏదో కులంలో పుట్టినాం కాబట్టి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతా అంటే ఎట్లా, పద్ధతి కాదు కదా. నేను ఒకటే చెప్తా ఉన్నాం, కేకే మహేందర్ రెడ్డి గారికి కానీ కేకే మహేందర్ రెడ్డిని అండ చూసుకొని మాట్లాడుతున్న కొన్ని పెంపుడు కుక్కలు కూడా నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా. మళ్ళొక్కసారి కేటీఆర్ గారి మీద విమర్శ చేస్తే సిరిసిల్ల నియోజకవర్గ పొలిమేరల దాకా మేము బరాబర్ తరిమి కొడతాం. ఎందుకంటే మాకు ఉద్యమం కొత్త కాదు, కేసులు కొత్త కాదు, ఏది కొత్త కాదు, అన్నిటికీ మేము సిద్ధపడే ఉన్నాం. ఎందుకంటే చేసిన మంచి ఏంటిదో సిరిసిల్ల ప్రజానికానికి తెలుసు, బీఆర్ఎస్ పార్టీకి తెలుసు. మీ దగ్గర సరే మేము ఏం చేయలేదు అనుకుంటే నేను చెప్తాను కదా, బహిరంగ సవాల్కి సిద్ధమైనాం. మీరు నేతన్న చౌక్ కాడికి రారు, మీరు మాట్లాడిన రికార్డింగ్ బయట పెడతాం, మేము చేసిన సంక్షేమ పథకాలు బయట పెడతాం, ఎంతమంది చనిపోతే ఇన్సూరెన్స్లు ఇచ్చినాం అనేది బయట పెడతాం, ప్రభుత్వ పరంగా నేత కార్మికులకు ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినామో మేము చూపిస్తాం. మీరెవరికైనా ఏమైనా చేసి ఉంటే తీసుకొని రారు. గతంలో నేత కార్మికులు ఆకలి చావలు చేస్తున్నారని ఒక్కొక్క కారణంతో కేసీఆర్ గారు యాభై లక్షల రూపాయలు జోలబట్టి నిధి ఏర్పాటు చేసి పద్మశాలి సంఘానికి అందజేస్తే ఇప్పటికీ అందులో పది పదివేల రూపాయలు తీసుకొని నేత కార్మికుల కుటుంబాలు బతుకుతా ఉన్నాయి. రాని రికార్డు చూపిస్తా. ఎవరిచ్చిన పైసలు అవి? కేసీఆర్ గారు ఇచ్చిన పైసలు కాదా యాభై లక్షల రూపాయలు? ఎవరు సిరిసిల్లను పట్టించుకుని రోజే ఆ రోజు ఎంపీ స్థాయిలో ఆయన యాభై లక్షల రూపాయలు జోల బట్టి తీసుకొచ్చి యాభై లక్షల రూపాయలు పద్మశాలి సంఘానికి ఇచ్చిండు. గతంలో చనిపోయినట్టు బంగారు నరసయ్య గారికి ఇచ్చారు. ఇది చరిత్ర తుడిపేస్తారా? ఇది నిజం కాదా? మళ్ళీ ఒక్కసారి ఇటువంటి సోయలేని మాటలు మాట్లాడితే బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. ఎందుకంటే ఇన్ని రోజులు సహనంతో భరించినాం, అధికారంలో ఉన్నారు, సిరిసిల్లకి ఎంతో కొంత మేలు జరగకపోతుందా, నేత కార్మికులకు హెల్ప్ చేయకపోతారు అనుకున్నాం. కానీ మొన్న అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు తేటతెల్లం చేశారు. మళ్ళొక్కసారి ఇటువంటి కార్యక్రమాలు తీసుకుంటే మాత్రం, కేటీఆర్ గారిని విమర్శిస్తే మాత్రం చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. దేనికైనా మేము సిద్ధమని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పది సంవత్సరాల్లో నేత కార్మికులు ఆకలి చావులకు గురయ్యారట. ఇక ఇది ఈ మాట మాట్లాడితే వాళ్ళకి మాట్లాడిన వాళ్ళకి తలకాయ ఉందా లేదా నాకైతే అర్థమవుతలేదు. ఎందుకంటే అప్పుడు చేనేత మిత్ర పథకం అని తీసుకొచ్చి ఏ కారణంతో అయినా సరే నేత కార్మికుడు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ స్కీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. గత పదేళ్లలో పద్నాలుగు మంది చనిపోతే కలెక్టర్ గారు స్వయంగా పద్నాలుగు మందికి ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు చెక్కులు అందజేశారు. మీ గవర్నమెంట్ వచ్చి ఎనిమిది నెలలలో ఇప్పటికి పన్నెండు మంది నేత కార్మికులు ఆకలి చావులకు గురయ్యారు, చనిపోయారు. మరి వారికి మీరు ఏమిస్తారు చెప్పండి? ఇలా నేత కార్మికులకు ఆకలి చావులకు గురి చేస్తున్నది కేవలం కాంగ్రెస్ పార్టీ. సిరిసిల్ల నియోజకవర్గంలో పద్మశాలి సామాజిక వర్గం మొత్తం బీఆర్ఎస్ పార్టీ వెంటుంది, వాళ్ళకు ఎలక్షన్లో ఓట్లు వేయలేదని ఒకే ఒక్క పగ మనసులో పెట్టుకొని ఇవాళ నేత కార్మికులకు తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఏం మాట్లాడతారు? బిల్లులు ఇవ్వలేదు, సరే రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు బిల్లులు ఇవ్వలేదు అని మాట్లాడుతూ ఉన్నారు. గత పది సంవత్సరాల్లో ఇప్పటి వరకు మూడు వేల కోట్ల రూపాయల ఆర్డర్ను సిరిసిల్లకి ఇచ్చారు. అందులో చెల్లించింది ఎంత? గత సంవత్సరం ఇచ్చినటువంటి రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు మాత్రమే. గతంలో ఇచ్చినటువంటి మొత్తం అమౌంట్ రిలీజ్ చేయడం జరిగింది. మేము అనుకున్నాం నెక్స్ట్ కూడా మా గవర్నమెంటే వస్తుంది, రాగానే రిలీజ్ చేస్తా అనుకున్నాం. ఇప్పుడు మరి మీరు చేయరు, మీరు ఎందుకు చేస్తలేరు? వ్యాపారస్తులను బ్లాక్మెయిల్ గురి చేసి వాళ్ళని వెంట దింపుకొని బతిలాడిపించుకొని మీరు మా పార్టీలో జాయిన్ అయితే మేము మీ బిల్లుల సంగతి చూస్తాం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఈ బ్లాక్మెయిల్ రాజకీయాలు కాదా? గతంలో కూడా సెస్ ఆఫీస్లో ఎఫ్సిఐ ఛార్జీలు అని చెప్పేసి వేసినప్పుడు ఆసాంల మీద భారం పడ్డప్పుడు, సీట్ల మీద భారం పడ్డప్పుడు అప్పటి మంత్రి శ్రీధర్ బాబు గారు మీరు మా పార్టీలో జాయిన్ గారు ఆ ఎఫ్సిఐ ఛార్జీలను తీసేస్తా అని చెప్పేసి ఆసాంల సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయించుకున్న తర్వాత ఆ ఎఫ్సిఐ ఛార్జీలు రద్దు చేసారు. ఇది గతంలో మాకు గుర్తుకు లేదా? అదే విధానం ఇప్పుడు మళ్ళీ అవలంబించి కేవలం బ్లాక్మెయిలింగ్.